శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నందు నేను సిద్ధహస్తుడును. ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరైనా ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం కుంభరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుని ముందుగా ఈ రాశిలో గ్రహ సంచారం ఏంటో చూద్దాం. ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి జన్మరాశి లగాయతూ జన్మ రాశిలో శని భగవానుడు, కుజుడు, శుక్రగ్రహాలు సంచారంలో ఉంటాయి. ఈ రాశికి రెండవ రాశియగు మీనరాశిలో రవి బుధులు మరియు రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ రాశికి తృతీయ రాశియగు మేషములో గురుగ్రహ సంచారము, ఈ రాశికి అష్టమ రాశియగు కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి నడుస్తున్న కారణంగా వీరికి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ కుంభరాశి వారికి గత కొంతకాలం నుంచి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది అనేది అందరికీ విదితమే. ఈ నెల కాస్త కొంచెం ఆ యొక్క శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు ముఖ్యంగా సంయమనం వహించాలి. ఎక్కువగా ఓర్పుతో ఉండుట ఎంతైనా మంచిది. ముఖ్యంగా అకారణ విరోధాలు, అశాంతిగా ఉండడం, ఇంటా బయట చికాకులు, అనుకోని అవంతరాలు వచ్చిపడుట, అపవాద నిందలు మోయుట, ఇలా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు ఉంటాయి. వీరికి ఏదైనా మంచి విషయం ఉంది అంటే తృతీయ స్థానంలో గురు సంచారం వల్ల కొద్దిగా సహోదర సహకారం లభిస్తుంది. అన్నదమ్ములు బలం అనగా అన్నదమ్ముల వలన వీరికి సహాయక సహకారములు అందుతాయి. ఇంకా దూర ప్రాంతాలకు వెళ్ళేవారికి, అక్కడ సెటిల్ అయ్యి అక్కడ ఉండేవారికి కూడా కొద్దిగా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంటి నుంచి దూరంగా వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే విదేశీయానం చేసేవారికి, విదేశాల్లో స్థిరపడే ఆలోచన ఉన్నవారికి, లేదా ఇంటి నుంచి దూరంగా వెళ్ళి అక్కడ జాబ్ చేద్దామనే ఆలోచన ఉన్నవారికి మాత్రం కొద్దిగా ఈ మాసం కలిసి వస్తుంది. ఇంకా ఈ రెండో వెంట ఈ రాహువు రవి గ్రహాల యొక్క కలయిక వలన ఈ యొక్క చికాకులతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. అనుకోని విధంగా కొత్త సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కావున మీరు క్రమశిక్షణతో మెలగాలి. ఆహారపు నియమాల విషయంలో తగు తగు జాగ్రత్తలు పాటించాలి.
సేవించే పానీయాలు, తీసుకునే ద్రవ్యాలు, తీసుకునే ఆహార పదార్థాల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నూతన ప్రదేశం, మనకు కొత్త ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తలు వహించాలి. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే వారు ఎందుకో తెలియని ఆందోళన గురవుతారు. అయినప్పటికీ కూడా సంయమనం వహించి ధ్యానం చేసి పరీక్షల్లో రాయడానికి సిద్ధం అయితే కొద్దిగా ధారణా శక్తి వలన పరీక్షలు అయితే బాగా రాయగలుగుతారు. ధైర్యంగా ఉండండి, ఆందోళన గురి కావద్దు. ఎట్టకేలకు తక్కువ మార్కులతో అయినా సరే ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఉద్యోగుల విషయానికి వస్తే ప్రభుత్వ కొలువుల్లో ఉన్నవారికి పై అధికారుల నుంచి విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొంటే ఎదుర్కొనే అవకాశం ఉంది. సంయమనం వహించండి. ముందుగానే ప్రీ అలర్ట్గా మీ పనులు పూర్తి చేసి మీరు అలర్ట్గా ఉండండి. క్రమశిక్షణతో మెలగండి. మీ పని ఎప్పటికప్పుడు పనులు పూర్తి చేసుకొని పెండింగ్ పెట్టుకోకుండా క్లియర్ చేసుకుంటే మంచిది. అలాగే రాజకీయ రంగం వారికి, ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో రాజకీయ రంగం వారికి కొద్దిగా ఇబ్బందులకు గురవుతారు. ఆదరణ తక్కువ అవుతుంది. ప్రజా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఈ పదవి కూడా చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోవడానికి అవకాశం ఉంది. రాజకీయంగా గడ్డు కాలంగా చెప్పవచ్చు. అలాగే రైతు సోదరులకు మంచి అవకాశం ఉంటుంది. క్రమశిక్షణతో మరియు పంట ప్రణాళిక విషయంలో వీరు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇంకా చేతి వృత్తి కళాకారులకు, చేతి వృత్తి పని వాళ్లకు నిరాశగా ఉంటుంది. నిస్పృహతో ఉండడానికి అవకాశం ఉంది. పనులు ఉన్నా సరే ఏదో అలసత్వంతో, నిరాశతో ఉండడం వల్ల పనులు పూర్తి కావు. తద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే రుణబాధలు వేధిస్తాయి. ప్రయాణాలందు తగు జాగ్రత్తలు వహించాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఇబ్బందులు, అనగా కుటుంబ సభ్యులే మీరు మిమ్మల్ని నమ్మరు. కావున సంయమనం వహించాలి. అపవాదులు పొందుతారు. ఈ పరిస్థితికై మరొకసారి నేను పరిహారం చెప్తూ ఉన్నాను, ఇవి గట్టిగా చేయండి. శని భగవానుడికి తైలాభిషేకాలు బాగా నిర్వహించండి. ప్రతి శనివారం కూడా ఉదయం ఆరు నుంచి ఏడు లోపు శనిహోరలో ప్రత్యేక తైలాభిషేకాలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ ఆరాధన కూడా సహకరిస్తుంది. అమావాస్య రోజు కాలభైరవ ఉపాసన చేయడం మంచిది. కాలభైరవ అష్టకం పెట్టుకొని వినడం మంచిదని చెప్పవచ్చు. ఈ విధంగా చేస్తే మీరు ఈ మాసం తగు జాగ్రత్తలతో వ్యవహరించాలి. అలాగే చక్కటి పరిహార క్రియలు పాటించాలి. ఈ విధంగా పరిహారాలతో మరియు మీ సంయమనంతో ఈ గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాలి. ఈ విధంగా సంయమనంతో ఉంటే అన్నీ కూడా సజావుగా ఉంటాయి.
మా ఆశీస్సులు మీ అందరిపై ఉంటాయి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి, ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల మంది జ్యోతిష పండితులు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంటారు. ఈ యాప్ నందు ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లేస్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా ఈ Astroyogi toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే ఈ యాప్ ద్వారా మీకు జ్యోతిషులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే మీకు అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా ఇస్తూ ఉంటుంటారు. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పైగా ఎంతోమందిని నిత్యం కూడా సాటిస్ఫై చేస్తూ ఇప్పుడు నెంబర్ వన్ ఆస్ట్రో వెబ్గా ప్రసిద్ధి చెంది ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.